నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే Toyota Innova Crysta automatic vehicle అయితే తీసుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Toyota Innova Crysta two point eight Z variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్, ఆటోమేటిక్ వెహికల్ అండి, మాన్యువల్ కాదు, డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ ఇది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి ఫ్రంట్ గ్లాస్ నుంచి గ్లాసులు డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. కాకపోతే ఈ బండికి రౌండ్గా స్క్రాచెస్ ఉంటే మాత్రం టచ్ అవ్వలు అయితే చేయించారు. ఇది మాత్రం క్లియర్, ఎందుకంటే ఏదైతే ఉందో అదే చెప్తాను. మీరు ఇన్ని లక్షలు పెట్టి బండి కొంటున్నప్పుడు నేను అబద్ధం చెప్పైతే నేనైతే బండి అయితే అమ్మను, అబద్ధం అయితే చెప్పను నేను. ఏది ఉంటే అదే చెప్తాను. మీకు నచ్చితే తీసుకుంటారు, లేకపోతే లేదు. దీనికైతే రౌండ్గా స్క్రాచెస్ ఉంటే మాత్రం ఓన్లీ స్క్రాచెస్ అండి, ఎక్కడ పేస్టింగ్ గీస్టింగ్ అట్లాంటి ఏం లేవు, అన్నీ మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేదు. బాగానే డిక్కీ డోర్లు ఏది కూడా రీప్లేస్ అవ్వలేదు. ఒక లక్ష ముప్పై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. కంప్లీట్గా showroom track, every one kilometer showroom track ఉంది. డీజిల్ బండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్. ఒకసారి అయితే మీకు బండి చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను. టూ థౌజండ్ సెవెంటీన్ అండి, రెండు వేల పదిహేడు పదకొండవ నెల బండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. దీనికి ఆటో ఎలక్ట్రికల్ సీట్ అయితే వస్తుంది, టూ పాయింట్ ఎయిట్ జెడ్ కాబట్టి. ఒక లక్ష ఒక లక్ష ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు కిలోమీటర్లు అండి. దీనికి ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే మొత్తం ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, ఎయిట్ కాదు నైన్ అయితే వస్తాయి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ చూసుకోవచ్చు. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుంది. Seven seater vehicle, two point eight Z అండి. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా లాక్స్ కూడా చూసుకోవచ్చు. నేను తీసే వీడియో మీకు నియర్ బై ఎవరైనా మెకానికల్ మెకానికల్ ఉంటే కూడా చూపించుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం లేదు. వాళ్ళకి ఎమ్మటే చూడంగానే అర్థమైపోతుంది. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. బాగా భయ్యా, చూసారా ఇక్కడ ఇవంతా ఈ చుట్టంతా పెయింట్ అయింది, ఈ లోపల సైడ్ అయితే అవ్వలేదండి. చూసుకోవచ్చు, ఇదంతా జెన్యున్. ఓకే, ఓన్లీ స్క్రాచెస్ ఉంటే మాత్రం చేశారు.
చూసుకోవచ్చు ఫ్రంట్ పొజిషన్ ఇది. ఈ దీని మీద స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు. ఆల్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు. ఇంజన్ కూడా సీల్డ్ ఇంజన్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. టయోటా ఇంజన్కి అయితే చూడాల్సిన అవసరం కూడా ఏం లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంటుంది. ఆరు నుంచి ఏడు లక్షల కిలోమీటర్లు జస్ట్ ఇది ఒక్కటే ఒకటి అడుగుతుందండి, engine oil time to time మార్చాలని టయోటా. అంతకు మించి అయితే ఏం అడగదు. బంద్ కర భయ్యా. పదివేల కిలోమీటర్లకు ఒకసారి ఇంజన్ ఆయిల్ మారిస్తే లక్ష యాభై నుంచి లక్ష యాభై ఐదు మైళ్ళ మధ్యలో టైమింగ్ బెల్ట్ మార్చుకోమని మనకి క్లస్టర్లో చూపెడుతుంది. అంతకు మించి ఇంకా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం టయోటా బండ్లకి అయితే ఏమీ ఉండదండి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే దీని వివరాలు అయితే క్లియర్గా అయితే చెప్తాను. Toyota Innova Crysta two point eight Z automatic transmission vehicle అండి. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ ఉంది. టచ్ అప్లు అయితే జరిగాయని మీకు అయితే క్లియర్గా చెప్పాను, చూపించాను. ఒక లక్ష ముప్పై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ లేదు. మీటర్ బ్యాక్ ఉన్న బండ్లు నేనైతే అసలు వీడియో కూడా చేయను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, పదమూడు లక్షల తొంభై వేలు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Okay sir, thank you. Two thousand seventeen పదకొండవ నెల బండి అండి. ఇంకా ఢిల్లీలో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇది ఢిల్లీ నెంబర్ బండి. ఢిల్లీలో ఏంటంటే మెయిన్ స్క్రాచెస్ పడతా ఉంటాయండి. ఎవడో ఒకటి తగిలిస్తూనే ఉంటాడు వెనకాల ముందు, గీత గీతలు అయితే పెడుతూనే ఉంటారు. దానివల్ల టచ్ అప్లు కానీ మామూలుగా అయితే ఇక్కడ చేయాల్సింది ఏమి ఉండదు, మేజర్గా అయితే ఏం జరగవు అనమాట. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Thank you.